Praise lord. ఈ దినాన మనం చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులు అర్పించుట కంటే ఎంతో ఇష్టమని, యెహోవాకి ఎంతో ఇష్టమని పరిశుద్ధ లేఖనం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. నిజంగా పరిశుద్ధ లేఖనం ద్వారా దేవుడు మాట్లాడుచున్న విధమును బట్టి చూసినట్లయితే చాలామంది కూడా నీతి న్యాయములను అనుసరించుట మానేసి బలులు అర్పిస్తాను, కానుకలు ఇస్తాను, ఇన్ని వారాలు నీ సన్నిధానికి వస్తాను, ఈ కార్యం చేసినందుకు ఈ కార్యమును చేసిపెట్టు తండ్రి అని దేవుడిని అడుగుతూ ఉంటారు. ముందు నీలోనే నీతి న్యాయములు ఉన్నాయో లేవో ఒకసారి ఆలోచించు. నువ్వు నీతిగా, నిజాయితీగా, యథార్థంగా కలిగి ఉంటే కదా దేవుడు నీ ప్రార్థన ఆలకించును. యథార్థ హృదయం కలిగిన వారు వారి యొక్క ప్రార్థన దేవుని ఆలకిస్తాడని ఉంది కదా. భయభక్తులు కలిగి యథార్థంగా ఉంటే పరిశుద్ధ హృదయంతో నువ్వు దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా నీ మొరను ఆయన ఆలకిస్తాడు. ఆయన నీ తల వెంట్రుకలను కోరుకుంటలేదు, ఆయన నీవిచ్చే కానుకలను కోరుకుంటలేదు. నువ్వు ఇన్ని వారాలు నీ సన్నిధానికి వస్తానన్నా కూడా ఆయన దానికి రెస్పాండ్ అవ్వడు ఆయన. ఎందుకంటే దేవుడు కోరుకున్నది నీలో నిజాయితీ, నీలో న్యాయము, యథార్థత ఉందా లేదా అనేది దేవుడు గమనించేది. ఎందుకంటే క్రీస్తు ఎప్పుడు కూడా ఆయన నీతిగాను యథార్థంగాను ఉన్నాడు. ఆయనలో ఎటువంటి పాపము లేదు. మరి నువ్వు పాపం చేసే వ్యక్తిగా ఉన్నావుగా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి మనిషి కూడా పాపం చేసి ఉన్నాడు. కానీ పాపమును కడిగి వేసుకుని ఆయన రక్తముతో నీవు ఆయన బాటలో ప్రయాణం చేసే వ్యక్తిగా ఉన్నావో లేదో ఒకసారి ఆలోచించు. నీతిగా యథార్థంగా అనుసరించే వ్యక్తిగా ఉన్నావో లేదో ఒకసారి ఆలోచించు. అంతేగాని ఎదుటి వాళ్ళని మోసం చేసే వ్యక్తిగా ఉన్నావేమో, ఎదుటి వాళ్ళకి ద్రోహం చేసే వ్యక్తిగా ఉన్నావేమో, అయితే నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన కుమారులుగానే తీసుకుని ఉన్నాడు. కానీ యథార్థవంతుల యొక్క ప్రార్థన ఆయన ఆలకించును గనుక ప్రతి ఒక్కరు కూడా నీతిగా యథార్థంగా నీతిమంతుని యొక్క లక్షణము దేవుని కోరుకుంటున్నాడు. అంతేగాని నువ్వు కీడు చేసే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను కోరుకునే వ్యక్తి కాదు. ఆయన నీతి న్యాయములను అనుసరించి నడుచుకున్నట బలులు అర్పించుట కంటే యెహోవాకి ఎంతో ఇష్టమంట. ఒకసారి ఆలోచించండి, మరి నువ్వు ఏ విధంగా ఉన్నావో.